ಅಣ್ಣ ತಮ್ಮದ್ರ ಥರದಲ್ಲಿ ಇವರು ನಾನು ಹೇಗೋ ಕರ್ನಾಟಕ ಹಾಗೋ ಆಂಧ್ರ ಹಾಗೆ ಅನ್ನೋಂಥ ಫೀಲಿಂಗ್ ನನಗೆ ಯಾವತ್ತು. ನಿಮ್ಮೆಲ್ಲರ ಸಪೋರ್ಟ್ ಇರಲಿ. ನಾನು ಮಾತಾಡೋದಕ್ಕೆ ಬಂದಿಲ್ಲ, ನಾನು ಇವತ್ತು ತಾರಕ್ ಸರ್ದು ಮಾತು ಕೇಳಕ್ಕೆ ಬಂದಿದ್ದೀನಿ. ಕಾಂತಾರ ಚಾಪ್ಟರ್ ಒನ್ಗೆ ನಿಮ್ಮೆಲ್ಲರ ಸಪೋರ್ಟ್ ಇರಲಿ ಅಂತ ನಾನು ಕೇಳಲ್ಲ, ನೀವು ಮಾಡ್ತೀರಂತ ಗೊತ್ತು ನನಗೆ. ಪ್ರೀತಿ ಇರಲಿ. Thank you, thank you so much.
Thank you, thank you so much. And ఒక్క నిమిషం రుక్మిణి గారు, ఒక picture, they wanted a picture for the media. ముగ్గురు కలిసి ఒక పిక్చర్. అలాగే ఫ్యాన్స్ మీ అందరి కోసం ఈ సినిమా ఒక్కరోజు ముందుగానే ప్రీమియర్ వేసేస్తున్నారు. అక్టోబర్ ఒకటో తారీఖే కాంతారా ప్రీమియర్స్ ఓపెన్ అవుతాయి. I'm sure ఇది అనౌన్స్ చేసిన వెంటనే హౌస్ఫుల్స్ అయిపోతాయి అని అందులో డౌటే లేదు. Wishing the complete Kantara team super success. Okay, so ఇప్పుడు handing over the mic to our man of masses. పరిస్థితులు ఎలా ఉన్నా ఒక్కసారి నిలబడ్డాడంటే అది స్నేహితులైనా సరే అభిమానులైనా, he stands for them, he stands by his word, none other than our N T R.
Thank you thank you thank you thank you. మామూలుగా ప్రతిసారి అరిచినట్టు మాట్లాడలేను, కొంచెం నొప్పిగా ఉంది. మీరు సైలెంట్గా ఉంటే మాట్లాడాల్సింది మాట్లాడేస్తాను, ప్లీజ్ ఈ ఒక్కసారికి అర్థం చేసుకోండి. ఇక్కడికి విచ్చేసిన పాత్రికేయ మిత్రు మిత్రులందరికీ, శ్రేయోభిలాషులందరికీ, Kantara movie cast and crew అందరికీ, ముఖ్యంగా ఇక్కడికి విచ్చేసినటువంటి నా అభిమాన సోదరులందరికీ నా నమస్కారాలు. నాకు తెలిసి నా వయసు బహుశా మూడేళ్ళు నాలుగేళ్ళు అయి ఉంటుంది. మొట్టమొదటిసారి మా అమ్మమ్మ నన్ను కూర్చోపెట్టి, మా ఊరు ఇది, కుందాపురా దగ్గరే మా ఊరు, చిన్నప్పుడు మేము కొన్ని కథలు విని పెరిగాము అని నాకు చిన్నప్పటి నుంచి కొన్ని కథలు చెప్పడం మొదలుపెట్టేది.
అప్పుడు అర్థమయ్యేది కాదు, ఓహో ఇదేంటి, ఇది ఎప్పటికైనా ఇది నిజంగా జరుగుంటుందా, ఈ కథ నిజమేనా కాదా, ఇలాంటి ఎన్నో డౌట్లు నాకు. కానీ బాగా నచ్చేవి. ఆవిడ చెప్పినప్పుడల్లా చాలా ఇంట్రెస్ట్ వచ్చేది. ఒక్కసారి వెళ్ళి చూడాలి కదా, ఈ గుళిగా ఆట అనేది ఏంటి, ఈ పింజుర్లి అంటే ఏంటి, ఒక్కసారి చూడాలి కదా. చిన్నప్పటి నుంచి నాటుకుపోయింది. కానీ ఏ రోజు అనుకోలేదు, నేను విన్న ఆ కథల నుంచి, నేను విన్న ఆ కథల గురించి ఒక దర్శకుడు ఆ కథ తీస్తాడు అని, ఒక చిత్రం తీస్తాడు అని. And that was none other than my brother Rishab Shetty. The stories I've heard as a child, when I saw it on screen, I was speechless, sir. I just did not know what to say. కథ తెలిసి నేనే ఇలా అయిపోతే, ఈ కథ కొత్తగా తెలిసిన వాళ్ళు ఏమయ్యారో అదే రిజల్ట్ కాంతారా వన్ది. Rishab sir is a very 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 rare breed of directors and actor. I've always had this, అంటే ఈయనలో డైరెక్టర్ ఓవర్ పవర్ చేస్తాడా, డామినేట్ చేస్తాడా, యాక్టర్ డామినేట్ చేస్తాడా అని. బట్ రిషబ్ సార్లో డామినేట్ చేసేది కేవలం ఒక డైరెక్టర్ యాక్టర్ కాదు, ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్స్లో ఉండే ప్రతి department, he dominates every department of all the twenty four crafts. If it was not for Rishab sir, I really don't think ఈ రోజు ఈ చిత్రం ఈ లెవెల్లో తీయగలిగేవారా. ఎందుకంటే నేను మా అమ్మగారు ఎప్పటి నుంచో ఉండే కోరిక ఉడిపి కృష్ణుడు గుడికి తీసుకెళ్ళాలి అని. నేను తీసుకువెళ్ళినప్పుడు thank you to Rishab sir. Rishab sir లేకపోయి ఉంటే మాత్రం ఆ దర్శనం కానీ ఆ భాగ్యం కానీ కలిగేది కాదు. పనులన్నీ మానుకొని నాతో మా అమ్మగారితో అయినా కానీ ప్రగతి గారు కానీ కుటుంబ సభ్యుల్లాగా గుళ్ళకి తీసుకెళ్ళి ఆశీర్వాదం ఇప్పించి ఒక సొంత కుటుంబ సభ్యుల్లా చూసుకున్నాడు ఆయన నన్ను. Thank you so much sir. I will never thank you. I don't want thank you and create distance between you and me, but I love you sir. Thank you so much for helping me to give my mother her dream, to fulfill her dream. Thank you so much. వెళ్ళినప్పుడు I got the opportunity to see Kantara chapter one గురించి ఆయన ఎంత కష్టపడుతున్నారో చూడడానికి నాకు అవకాశం దొరికింది. నిజంగా చెప్తున్నాను, it is not easy to make Kantara chapter one.
ఒక గుడికి తీసుకెళ్లారు నన్నైనా. అది మీరు చూసుంటారు, నీ ఇక్కడ వరకు నీళ్లు ఉంటుంది, ఆయన ఆయన ఊరి దగ్గర ఉండే గుడి అది. ఆ గుడికి వెళ్ళడానికి మార్గమే లేదు, ఆ మార్గం వేసుకున్నారు వీళ్ళు. ఎందుకనంటే అక్కడ సెట్ వేసుకుని అక్కడ షూటింగ్ చేస్తున్నారు కాబట్టి ఆ మార్గాన్ని వేసుకున్నారు వాళ్ళు. It is not an easy job to make Kantara one chapter one. I mean, humanly impossible. If it was not for Rishab sir, if it was not for the team that Rishab sir believed in, and I really don't think anything would have been possible with Kantara Chapter one. And backed with his amazing dream was his wife itself, Pragati Garu, who helped him. There was a